తేదీ 24/7/2024 నాడు ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్జీ1 డివిజన్లో వివిధ సెక్షన్లలో సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశానికి PSCWU IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోకల రమేష్ హాజరై మాట్లాడుతూ నిన్న సింగరేణి chairman and managing director Balaram Singareni contract కార్మికుల సమస్యలపై సమీక్ష నిర్వహించారు. మొట్టమొదటిసారిగా సింగరేణి చరిత్రలో చైర్మన్ సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సమస్యలపై సమీక్ష నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
నిన్న సింగరేణి కాంట్రాక్టు కార్మికుల స్థితిగతులపైన మన chairman and managing director Balaram గారు సమీక్ష నిర్వహించడం అనేది జరిగింది. ఆ సమీక్షలో కాంట్రాక్ట్ కార్మికులకు హెచ్డిఎఫ్సి బ్యాంకుతో ఒప్పందం చేసి 30 లక్షల ఇన్సూరెన్స్ వర్తింపజేస్తున్నామని, ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం కల్పిస్తున్నామని, ఇంకా తదితర విషయాలపైన కూడా మాట్లాడడం అనేది జరిగింది. నిజంగా ఒక సిఎన్ఎండి కాంట్రాక్ట్ కార్మికులపైన మొట్టమొదటిసారిగా మా సమస్యలపైన మాట్లాడినందుకు మేము సిఎన్ఎండి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. కానీ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా కష్టాల్లో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. అతి తక్కువ వేతనాలతోటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. చాలా తక్కువ వేతనాలతో కాలం వెల్లదీస్తూ తమ కుటుంబాలను పోషించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. వేతనాల పెంపుదల లేకుండా, వేతనాల పెంపుదలపై చర్చలు లేకుండా మీరు ఎలాంటి సంక్షేమ చర్యలు చేపట్టినా కూడా ఆ ఫలితాలు రావు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా సిఎన్ఎండి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 9 రోజుల సమ్మెలో అనేక హామీలు ఇచ్చింది. 18 రోజుల సమ్మెలో సింగరేణి యాజమాన్యం లేబర్ కమిషనర్ గారి సమక్షంలో హామీలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా సింగరేణి యాజమాన్యం అమలుకు పూనుకోలేదు. వేతనాల పెంపుదల ఇంతవరకు కూడా అమలు చేయలేదు. హైపవర్ కమిటీ వేతన ఒప్పందాన్ని తొక్కిపెట్టింది. 18 రోజుల సమ్మె సందర్భంగా చేసినటువంటి ఒప్పందాన్ని తొక్కిపెట్టింది. వేతనాల పెంపుదల లేకుండా, వేతనాల పెంపు అనేటువంటి ప్రస్తావన లేకుండా కాంట్రాక్ట్ కార్మికులకు మీరు ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టినా కూడా కాంట్రాక్ట్ కార్మికుల జీవితాలు బాగుపడవు అనేటువంటి విషయాన్ని బలరాం గారు గుర్తించాలని మేము ఐఎఫ్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం తక్షణమే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంపుదల చేసే విధంగా ఒప్పందం చేసుకోవాలి, ఒప్పందం చేయాలి. ఆ విధమైనటువంటి చర్యలు లేకుండా మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఫలితాలు శూన్యమైనటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నాం. నిజంగా సింగరేణి యాజమాన్యానికి చిత్తశుద్ధి ఉంటే 2013 నుంచి రావాల్సినటువంటి హైపవర్ కమిటీ వేతనాలను అమలు చేసి చూపించాలి. నిజంగా యాజమాన్యానికి చిత్తశుద్ధి ఉంటే 18 రోజుల సమ్మె సందర్భంగా చేసినటువంటి ఒప్పందాలను అమలు చేయాలి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే 2013 నుంచి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాల సవరణ లేకుండా చేసినటువంటి దాన్ని అమలు చేయాలనేసి ఈ సందర్భంగా మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. బలరాం సార్ గారికి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.